Hi, అందరికీ నమస్కారం. ముఖ్యంగా నిన్న pawan kalyan గారి kakinada పర్యటన దేశవ్యాప్తంగా ట్రెండింగ్ అయింది అని చెప్పాలి. సీజ్ ద షిప్ అన్న ఎలివేషను ఓ రేంజ్లో వెళ్ళిపోయింది. pawan kalyan నటుడే కదా, ఏముందిలే, ఆయనకేం తెలుసు రాజకీయాలు అనుకున్న వాళ్ళకి ఇవాళ ఒకే ఒక్కడి సినిమాలో అర్జున్ని తలపించారు pawan kalyan గారు అని చెప్పాలి. ఓవరాల్గా చూస్తే ఎన్నో రోజులుగా గూడు కట్టుకున్న అనేక అనుమానాలు. ఎప్పుడో నాదెండ్ల మనోహర్ గారు చాలా 60,000 టన్నుల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ఆయన సీజ్ చేశారు. ఇప్పటివరకు ఎందుకు చర్యలు తీసుకోలేదు అన్న అనుమానాల మధ్య ఏ స్థాయి నెట్వర్క్ పనిచేస్తోంది అన్న అంశాన్ని pawan kalyan గారు స్వయంగా చెప్పారు. ఒక డిప్యూటీ సీఎంను కూడా లోపలికి వెళ్ళలేనంతగా ఒక నెట్వర్క్ పనిచేస్తూ ఉంది. అది కేవలం లోకల్ నెట్వర్క్ కాదు, local to national, national to international, ఈ స్థాయి దాన్ని ఒక ఛేదించాలి, ఈ పద్మ వ్యూహాన్ని ఛేదించాలని చెప్పేసి ఆయన నిర్ణయించారు. సీజ్ ద షిప్, ఏదైనా కాన్సిక్వెన్సెస్ వస్తే నేను కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుకుంటాను అని చెప్పారు. ఆ డైలాగ్ ఇవాళ దేశవ్యాప్తంగా ట్రెండింగ్ అవుతుంది. ఇదే అంశం మీద మనం మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం కిరణ్ గారు.
సార్, ఏంటి సార్ నిన్న pawan kalyan గారు తాట తీస్తా తాట తీస్తా అంటే ఏందో అనుకున్నారు, ఇప్పుడు ఇవాళ నిన్న రేంజ్లో అయినట్టుందిగా.
కరెక్టే కదా. దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది పెంచమన్నా గొట్టి మాటలు గట్టుబెట్టబోయి
గట్టి మేలు తల పెట్టబోయ్.
గురజాడ జయంతి రోజు.
వా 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 వా.
ఈయన అభినవ గురజాడలాగా ఉంటాడు. గురజాడ వెంకటప్పారావు నవంబర్ 30 రోజు వర్ధంతి, సారీ జయంతి కాదు వర్ధంతి. దేశమును ప్రేమించమన్నా అన్నాడు. దేశం కంటే మన వాళ్ళం గొప్పలేం కాదు. మైనస్ డిగ్రీ సెల్సియస్లో పనిచేసే దేశ రక్షణకు పనిచేసే సైనికుల కంటే మనం గొప్పలేం కాదు.
అవును.
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఈ మూడు ఉంటేనే మనం ఉండేది. నేవీ అంటే ఏంటి? నౌకాదళం. సముద్ర తీర ప్రాంతాన్ని గస్తీ కోస్టల్ గార్డ్స్ అంటారు. ఆ సముద్రాన్నే తన వేట ద్వారా మీరంతా ఇంటర్నేషనల్ స్మగ్లింగ్ చేస్తూ ఉంటే అక్రమార్కుల గుండెల్లో ఎవరైనా ఏ రాజకీయ నాయకుడైనా దేశ చరిత్రలో కిరణ్ గారు మీరు చూసారా? డైరెక్ట్ అటాక్ ఫీల్డ్లో ఆపరేషను సింగం 1 2 3. కిరణ్ గారు నేను ఓపెన్గా చెప్తున్నా, hats off to Pawan Kalyan.
That's great అండి.
ఆయన మనం 500 రూపాయలు టికెట్ పెట్టుకొని డబ్బు పెట్టి ఖర్చు పెట్టి సినిమాలు చూసే రియల్ హీరో కాదు అతను. సింగం 1 2 3ను కాదు. నిజ జీవితంలో అక్రమార్కుల గుండెల్లో గుణపం దింపే రియల్ హీరో
రియల్ హీరో
ఎవరు? pawan kalyan.
pawan Kalyan గారు.
ఎందుకు ఉదాహరిస్తున్నానంటే చాలామంది గిరిగీసుకొని ఏదో చేస్తామని చెప్పి చాలామంది చెప్పుకుంటున్నారు ఈ మధ్య.
ఆల్రెడీ ఈ ఈ ఈ గడ్డ మీద పుట్టినప్పుడు వెంకటరావు గారి కడుపున ఏదో ఒకటి చేసిపోవాలి దేశానికి.
He's a born politician అన్నాడు ఒక ఆయన నా దగ్గర చర్చకు వచ్చి, దింటకుర్తి మురళీకృష్ణ గారని.
yes,
He's a born politician అన్నాడు.
Venkatrao గారు, స్వర్గీయ వెంకట్రావు గారు, అంజలీదేవి గారికి గొప్ప యోధుడు పుట్టాడు సార్. యుగానికి ఒక్కడే పుడతాడు. నేను అన్న మాట దేశమును ప్రేమించమన్నా, దేశాన్ని ప్రేమిస్తున్నాడు అతను. తన కుటుంబం కంటే దేశం గొప్పదంటున్నాడు. దేశ రక్షణకి సరిహద్దు దాటి ఉగ్రవాదులు వచ్చి కసబ్ లాంటి వాళ్ళు వస్తే మారణహోమం సృష్టించింది ప్రశ్నించాడు. 2 నెలలు నేను ఉప ముఖ్యమంత్రి అయి నన్ను కూడా రావద్దంటానికి ఎవరికి హక్కు ఉందని ప్రశ్నిస్తున్నాడు. మెసేజ్లు పెట్టేది ఎవరు అంటున్నారు. అక్కడున్న కొండబాబు లాంటి ఎమ్మెల్యేని ఏం చేస్తున్నాడు సార్, ప్రజలకు మనం ఏం సమాధానం చెప్తాం అంటున్నాడు. ఎందుకుంది హక్కు అయినా? భారతదేశ పౌరుడిగా హక్కు ఉంది. నిన్నటిదాకా 3 రోజులు మహారాష్ట్ర ఎలక్షన్లో 100% స్ట్రైక్ రేట్ చూశాడు. దేశవ్యాప్తంగా ఈ రోజున ట్రబుల్ షూటర్గా, ఎలక్షన్ క్యాంపెయినర్గా మోదీ మన్ననలు పొందాడు. 7 మంత్రుల దగ్గరికి వెళ్ళాడు, రాష్ట్రానికి కావాల్సిన తీసుకొచ్చాడు. దేశవ్యాప్తంగా ఎవరు పవన్ అని నేషనల్ మీడియాలో కూడా ఇంటర్వ్యూలు ఇచ్చాడు. కట్ చేస్తే ఎక్కడ అలుపెరగల, ఒక్కరోజు కూడా రెస్ట్ తీసుకోలే, డైరెక్ట్గా kakinada port సార్. ఎవరు చేయాలి సార్ ఇదంతా? ఏమైపోయింది యంత్రాలు, ఏమైపోయింది వ్యవస్థలు, ఏమైపోయారు ఉద్యోగులు, ఏమైపోయారు ఎంత? ఈ దేశంలో ఎందుకు ఒక pawan kalyan ఎందుకు ప్రశ్నించాలి? ఎస్పీ సెలవు పెడతాడా? సివిల్ సప్లై ఆఫీసులు నిమ్మక నీరెత్తినట్టుంటారా? నైట్ 10 దాటితే వెళ్ళే వందల లారీలు ఆపేవాడు ఎవడో లేడా? అంత వీరభద్ర
16 మంది రోజుకి 1100 లారీలు వస్తే 16 మంది సెక్యూరిటీ సిబ్బంది అట.
దేశాన్ని ప్రేమిస్తున్నాడు, మంచి అన్నది పెంచుతున్నాడు, దేశవ్యాప్తంగా మంచిని పంచుతున్నాడు. ఒట్టి మాటలు కట్టబెట్టబోయి ఆయన యాత్ర ద్వారా మనం ఉభయ గోదావరి జిల్లాలో ఏం యాత్ర చేపట్టాడు ఆయన?
వారాహి
వరాహ యాత్ర చేపట్టి ఏం చెప్పాడు? ఆయా ప్రభుత్వాలకు ఎవరికి స్వాతంత్రం వచ్చిన తర్వాత తెలియవా kakinada port కేంద్రంగా అక్రమంగా రైస్ సరఫరా అవుతున్నాయని?
కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్న పరిస్థితే.
ఫస్ట్ టైం లేవనెత్తింది pawan kalyan అంటే ఒట్టి మాటలు గట్టు పెట్టాడు, చెప్పాడు ఆ రోజు కాకినాడ పోర్టుగా అక్రమంగా ఆఫ్రికా కంట్రీస్ బియ్యం వెళ్తున్నాయి, పేదవాడి బియ్యం అన్నాయి, పేదవాడి చెమట రక్తం చిందిస్తే పేదవాడికి రూపాయి కూడా లేకుండా ఉచితంగా బియ్యం ఇస్తున్నారు సార్. కేంద్రానికి రాష్ట్రానికి సబ్సిడీ మొత్తంగా 41 రూపాయలు ఖర్చు అవుతుంది సార్. అది కొంతమంది అమ్ముకుంటున్నారు, దళారులు, ఇటువంటి ద్రోహులు 10 రూపాయలు కొనేసేసి రీసైక్లింగ్ చేసేసి 70 నుంచి 75 రూపాయలు ఆఫ్రికా కంట్రీస్కి అమ్ముతున్నారంటే వీళ్ళ మనుషుల, పశువుల, మృగాల? పేదవాడికి రక్తం చిందిస్తే, చెమట ఒరిస్తే ఆ వాడికి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం ఇచ్చేస్తుంటే సరే 30% 32% మాత్రం ఇట్లా అమ్ముకుంటున్నారు, మిగతా వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది కదా.
అటువంటిది కాకినాడ కేంద్రంగా
వాళ్ళు ప్రజలు అమ్ముకోవడం కాదు సార్, ప్రజల పేరు చెప్పి మీకు డబ్బులు ఇచ్చేస్తాము, బియ్యం ఇచ్చేయండి అని చెప్పి ఆశ పుట్టించి, ఇక్కడ సమస్య ప్రధానంగా ఉన్నది. ఇవాళ pawan kalyan గారు ఎంత ధైర్యం ఉంటే లేవనెత్తాడు ఆ అంశాన్ని చూడండి.
ఎస్
చాలామంది తినటానికి అంత కంఫర్టబుల్గా వీలుగా లేని బియ్యం ఇస్తున్నారు అంటే ఎస్, ఈ అంశాన్ని కూడా దేశవ్యాప్తంగా చర్చిస్తానన్నాడు. అసలు ఎందుకు ఈ పథకం?
ఆయన
తినటానికి వీలు లేని బియ్యాన్ని మనం ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఈ అంశం కేవలం వాళ్ళ కోసం ఇస్తున్నామా మనమేమన్నా?
లేదు
కాదు కదా. వాళ్ళకి డైరెక్ట్గా డబ్బులు ఇచ్చే అవకాశం ఉందా అంటే ఆ అవకాశం లేదు అని చెప్పారు. ఆ 40 రూపాయలు డైరెక్ట్గా ఇచ్చే అవకాశం ఉంటే NFCI ఏదో ఒక రూల్ ప్రకారం నేరుగా ఆహార ధాన్యాలు మాత్రమే ఇవ్వాలనేది ఉందట.
లేదు
అలా కాకుండా 43 రూపాయలు ఖర్చు అవుతుంది దీనికి. ఇదే డబ్బులు నేరుగా ఈ లబ్ధిదారికి ఇచ్చేస్తే వాడు ఇంకో 10 రూపాయలు వేసుకొని 15 రూపాయలు వేసుకొని ఇంకా మంచి బియ్యం కొనుక్కుంటాడుగా.
సార్, ఇక్కడ సార్ పాలసీలు కొన్ని మారాలి, మారుతాయి, కానీ ఇది అవసరానికి
ఇవి అసలు ఈ ధైర్యం ఎవరికి ఉంది సార్? నేనంటే ఈ ధైర్యం ఎవరికి ఉంది? ఈ అంశాన్ని ప్రశ్నించి ఒప్పుకునే ధైర్యం లేదు.
ఎవరికి లేదు సార్.
ఇంకోటి, అసలుకి దేశ రక్షణకి సంబంధించి పోర్ట్లు ఎంత విఘాతం కలిగిస్తాయి అనేది, పోర్ట్లు ప్రైవేటీకరణ చేయటం వల్ల ఎంత నష్టం జరుగుతుంది దేశానికని చెప్పిన ఒకే ఒక్క రాజకీయ నాయకుడు, ఆ పదవిలో ఉండి, అధికారంలో లేకుండా చెప్పట్లేదు సార్, ఇవన్నీ పదవిలో ఉండి చెప్పినాడు.
సార్, ఈ పోర్ట్ ఎవరిది? కాకినాడ అభివృద్ధి చేసింది కేవీ రావు అని అతనిది. అతని గొంతు మీద కత్తి పెట్టి బలవంతం గత ప్రభుత్వం రాపిచ్చేసుకుంది. అరబిందో వాళ్ళ చేతికెళ్ళింది. అరబిందో CEO ఎవరు? ప్రవీణ్ ఆదిత్య ఎక్కడున్నాడు? మంగళగిరి రమ్మన్నాడు డిప్యూటీ సీఎం. ఆజ్ఞ. ఎస్పీ ఎందుకు సెలవుకి వెళ్ళాడు అన్నాడు. డిఎస్పిని ప్రశ్నించాడు. అక్కడ ప్రసాద్ సివిల్ సప్లై ఆఫీసర్ని సస్పెండ్ చేశారు, వేరే వాళ్ళని డంప్ చేశారు. ఏంటి సార్ ఇది? అధికార పార్టీ అంతమంది కాకినాడ సరౌండింగ్ ఎమ్మెల్యేలు అయి ఉండి ఒక్క pawan kalyan వచ్చేదాకా ఏం చేస్తున్నట్టు యంత్రాంగం?
చాలా దారుణం.
ఒకటి sir, Bhaskar Reddy rice millers మొత్తం అసోసియేషన్ అధ్యక్షుడిగా, సివిల్ సప్లై అధికారిగా వాళ్ళ నాన్న ద్వారంపూడి వాళ్ళ నాన్న ఆయన చేతిలోనే ఉంటుంది.
ఓకే.
తర్వాత భాస్కర్ రెడ్డి తండ్రి అయితే వీరభద్రారెడ్డి తమ్ముడు, మొత్తం ఆజ్ఞ లేనిదే ఏ బండి దాటదు.
తమ్ముడు మానస వాళ్ళదేనంట కదా.
మానస దానికి వచ్చింది, మానస క్వాలిటీ ఎంటర్ప్రైజెస్, ఆయనే మొత్తం ఆయన కనుసనలో జరుగుతుంది. ఇక మూడెవరు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. వీళ్ళ అడ్డాగా కాకినాడ కేంద్రంగా రిటైర్మెంట్ ఉద్యోగులు స్వర్గధామంగా భావించే కాకినాడలో ఇంత దశాబ్దాల తరబడి చేస్తున్నారంటే ఏంటి సార్? చూస్తే నిన్న లవన్ ఇంటర్నేషనల్ అంట ఆ షిప్పు డైరెక్ట్గా దొరికింది. అంటే 9 నాటికల్ మైళ్ళు సముద్రంలో వెళ్తుంటే కోస్టల్ అధికారులు మీరు వెళ్ళకూడదని అంటున్నారంటే ఒక ఉప ముఖ్యమంత్రిని అది సీజ్ చేసి 2 రోజుల క్రితం కలెక్టర్ అది సీజ్ చేస్తే దాన్ని పరిశీలించడానికి ఉప ముఖ్యమంత్రి వెళ్తుంటే 9 నాటికల్ మైళ్ళు. ఎంత దమ్ము ధైర్యం ఉండాలి. ఏంటి సార్ ఇది? మళ్ళీ ఇది మీడియాకు తెలియజేయని సెల్ఫీ ద్వారా చూపించాడు ప్రపంచానికి. నేను సెంట్రల్తో మాట్లాడుతున్నాడు. దీని వెనక ఎవరు కుట్రదారులు ఉన్నారు? మొత్తం బయటకు రావాలి కిరణ్ గారు. వాడు శ్రీనివాస్ అంట, ఇది అసోసియేషన్కి ప్రెసిడెంట్. రెండోది వీరభద్ర, అంత మొత్తం రోల్ చేసేది వీరభద్ర వీళ్ళ బ్రదరు. మూడు వినోద్ అగర్వాల్, వీడు entire king pin of international smuggler Vinod Agarwal. Company పేరు శ్రీచిత్ర అగ్రి ఎక్స్పోర్ట్స్. వీళ్ళ బ్రదర్ది ఇంకోటి ఉంది. తర్వాత Pattabhi agro, Manasa quality enterprise అంటే తెలియంది కాదు. ఏంటి సార్ ఇదంతా? ఎవరిది సార్ ఇది? సర్లా ఫుడ్స్ అంట, ఓం అగ్రో అంట, సీతారాం అంట, 16 కంపెనీలు పేదవాడి బియ్యాన్ని అక్రమంగా రవాణా చేసి వేల కోట్లు సంపాదించుకుంటున్నారు సార్. ఎవరు సార్ ఇదంతా? ఎందుకు సార్ మనం ఈ దేశంలో ఉన్నాం? ఈ దేశాన్ని కాపాడాల్సిన సముద్ర తీర ప్రాంతం వాళ్ళు కూడా నిమ్మక నీరెత్తినట్లుంటే, పోలీసు యంత్రాంగం నిమ్మక సివిల్ సప్లై అధికారులు ఎవరు నచ్చింది వాళ్ళు దోచుకుంటా ఉంటే ఇంకా మనం ప్రజలకేం సమాధానం చెప్తాం చెప్పండి సార్ కిరణ్ గారు?
ఎస్,
అంతే కదా సార్?
అంతే.
పవన్ గారు ఏం చెప్పాడు? మోదీ గారు సెంట్రల్ హోమ్ మినిస్టర్తో కూడా మాట్లాడుతున్నాడు, ఇక్కడ ఆగాలన్నాడు. కసప్పలాంటి వాళ్ళు వచ్చి ఈ దేశంలో వేస్తే మారణహోమం సృష్టిస్తే ఎవడు బాధ్యత అన్నాడు. దీనికి ప్రశ్నించి దీనికి సమాధానం చెప్పేది ఎవరు సార్? ఈ దేశానికి రక్షణ లేకపోతే మనం ఎట్లా, మనం ఎందుకున్నాం? భావ ప్రకటన స్వేచ్ఛ కోసం ప్రతి ఒక్కరు మాట్లాడతారే, ఈ సోకాళ్ళు వాళ్ళు ఏమైపోయినట్టు? లక్షల టన్నులు ఇట్లా ఇదవుతుంటే రాష్ట్ర సరిహద్దులు, దేశ సరిహద్దు దాటి వెళ్తుంటే దేశద్రోహం కింద కాదా ఇది? ఏమంటారు కిరణ్ గారు?
అవును, ఖచ్చితంగా.
కాబట్టి మొదటి నుంచి 55,000 మెట్రిక్ టన్నులు పట్టుకున్న మాట వాస్తవం. 3 నెలల్లో నిమ్మకు నీరెత్తినట్టు ఏమీ చేయలేకపోయాం.
అంటే ఏమి చేయలేకపోయారు నాదెండ్ల మనోహర్ గారు, ఒక మంత్రి ఏమి చేయలేకపోయాడంటే
ఏమి చేయలేం. ఇంకా వ్యవస్థలు ఎలా ఉన్నాయో చూడండి, ప్రతి వ్యవస్థలో అవినీతి కూరుకుపోయింది. ఇటువంటి వాళ్ళని తాట తీసి నడి బజార్లో ఊరేగించాలి సార్.
సార్ నాకు సినిమాలు గుర్తొస్తున్నాయి సార్. సినిమాల్లో ఒకళ్ళు ఎవరో మంచి చేయడానికి వెళ్తే అధికారులు లైట్ తీసుకుంటారు. ఏంట్రా వీడి ధైర్యం అంటే వాడనకు కింగ్ పిన్ ఎవడో ఉంటాడు పెద్దోడు, వాడు చూసుకుంటాడు, వాడు మాట్లాడుకుంటాడులే, మందేముంది, మనం ఏం చెప్పినట్టు మనం వినక్కర్లేదు అన్నాడు. అట్లా ఉన్నట్టున్నారు అధికారులు మొత్తం కూడా.
అవును,
వాళ్ళు వాళ్ళు చూసుకుంటారులే, మనం ఎందుకు దాని గురించి అసలు చర్యలు తీసుకోవాలి అన్నట్టుకున్నారు.
అంతే. నిమ్మకు నీరెత్తినట్టుంది.
ఎట్లా అంటారు దీనికి ఫలితం? అంటే ఇక్కడతో కేవలం సీజ్ ద షిప్ అనేంత వరకు ఆగిపోద్దా? నిజంగా దీని మీద చర్యలు ఉంటాయా? ఎందుకంటే pawan kalyan గారు నిన్న రాత్రి నుంచి pawan kalyan గారికి నాకు ఫోన్లు వస్తూనే ఉన్నాయి. రేపు kakinada port వెళతాను అనగా నిన్న ఆ ముందు రోజు రాత్రి నుంచి ఆయనకి రకరకాల వ్యక్తుల నుంచి ఫోన్లు వస్తున్నాయంట,
10,000 మంది నిరాశ్రులు అవుతారు, మీరు రావద్దు అంటున్నారు.
రావద్దంటున్నారంట.
ఏంటి సార్ ఇది?
అంటే pawan kalyan గారిని కూడా ప్రభావితం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కదా.
సో ఇందులో నాకు ఒక చిన్న అనుమానం అండి. pawan kalyan గారు ఇంత చిత్తశుద్ధితో చేసినప్పటికీ ఆయనకు కూడా అంటే వ్యవస్థలు ఒక చిత్తశుద్ధితో ఉండేవాడిని కూడా పని చేయనివ్వలేవా అని.
వేళ్ళుకుపోయి ఉన్నాయి.
ఇది ఎక్కడ వరకు వెళ్తుంది? చర్యలు తీసుకుంటారా తీసుకోరా? మళ్ళీ కేవలం ఒక పర్యటనతో ఆగిపోద్దా? రకరకాల అనుమానాలు. ఏం చెప్తారు మీరు?
డెఫినెట్గా సార్, దీన్ని మొత్తం సిబిఐ ఎంక్వైరీ జరగాల. దేశ రక్షణ సంబంధించి ఈ కాకినాడ పోర్టు గతంలో ఎవరు వేరు ఉంది, బలవంతాన్ని ఎవరు రాసుకున్నారు, అరవిందో పాత్ర ఏంది, విజయసాయిరెడ్డి పాత్ర ఏంది, ఈ అరవిందో ఈ CEO ఎక్కడున్నాడు, ప్రవీణ్ ఆదిత్య, అసలు వీళ్ళకి ఏ హక్కు ఉంది, ఏ విధంగా అక్రమంగా ఇతర దేశాలు సరఫరా చేస్తున్నారు, దీని వెనక ఎవరున్నారు పెద్దలు తెలియాలి. దీంట్లో ఎక్స్పోర్ట్ చేస్తున్న 16 కంపెనీల పాత్ర తెలియాలి. What is the role of అడిగాడు అక్కడ స్వయంగా. ఎవరిది మానస ఎంటర్ప్రైజ్ అంటే ఎక్స్ఎమ్మెల్యే బ్రదర్ వీరభద్రారెడ్డి అని చెప్పారు. షిప్ ఇప్పుడు సీజ్ చేసిన దాంట్లో మొత్తం దొరికారు కదా. ఇక ఇప్పుడు కూడా అరెస్ట్ చేయకపోతే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదంటారు.
ఆయనే అన్నాడు కదా, కొండబాబుతో మాట్లాడితే ఆయన అన్నమాట అది కదా, ఎందుకు మనల్ని గెలిపించారు ప్రజలు?
నాకంతే అన్నాడు.
మనం ఇలాంటివి మనం కూడా చూసి చూడనట్టుంటే ప్రజలకు ఏం సమాధానం చెప్పుకోవాలన్నారు. చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారండి ఆయన.
అదే అవును.
అంటే ఇది ఉమ్మడి ప్రభుత్వం కదా, గబుక్కన ఆయనకై ఆయన నిర్ణయాలు తీసుకోలేరు. సో సార్, సో మొత్తం మీద చర్యలు జరుగుతాయి ఈసారి మాత్రం డెఫినెట్గా.
100% సార్. కిరణ్ గారు, మన యాదృచ్ఛికమేమో కాదు, వాస్తవంగా ప్రజల్లో ఉన్నది 3 రోజుల క్రితమే మనం చేసాం.
అవును.
ఏం జరుగుతుంది, ఈ యొక్క మాఫియాని ఎందుకు కట్టడి చేయలేకపోతున్నారన్నారు.
Yes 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 right
enter అయ్యాడు, ఇంకా వెనక్కి తిరిగి చూసుకునేదేం లేదు. ఎంటర్ the dragon, మొత్తం ఎవరికి ఏం కావాలో అన్నీ ఇచ్చేసి ఇది చేస్తారు.
right. Thank you sir, thank you very much. ఈసారి ఖచ్చితంగా pawan kalyan గారు కేంద్ర స్థాయిలో మాట్లాడతాను, అమిత్ షాకి లేఖ రాస్తాను, ఈ ప్రైవేటీకరణ పోర్టులకు ప్రైవేటీకరణ దగ్గర నుంచి ఈ బియ్యం సరఫరా చేయడం దగ్గర నుంచి అక్రమంగా వెళ్ళడం దగ్గర వరకు నేషనల్గా ఇంటర్నేషనల్గా ఉన్న మాఫియాకు చెక్ పెట్టడానికి అవసరమైతే కేంద్రంతో మాట్లాడతానన్నారు. దాన్ని ఎంతవరకు ముందుకు తీసుకెళ్తారు, ఎంతవరకు ఆయన తీసుకెళ్తారు, కానీ తీసుకెళ్ళనిస్తారా? కేంద్రంలో ఉన్నది కూడా బీజేపీనే, బీజేపీకి కూడా కొంతమంది పెద్దలు వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ఈ మాఫియాలో వాళ్ళు కూడా బీజేపీకి సన్నిహితంగా ఉన్నారని అంటున్నారు. మరి ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది మనం చూడాల్సిన అవసరం. నమస్తే.